Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 2025 ఫిబ్రవరి నెల ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో చూడబోతున్నాము. ముఖ్యంగా వీరికి మూడు శుభవార్తలు అనేవి కూడా జరగబోతున్నాయి. ఆ మూడు శుభవార్తలు ఏంటి, అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా అనేది కూడా చూడబోతున్నాము. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం మీకు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, అక్రమ సంబంధాలు, లంకెబిందెలు వెతికి తీయడం, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి పరిష్కారం అనేది కూడా చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ అనేది కూడా వశీకరణ గురించి, మరుగుమందు గురించి కూడా పూర్తి వివరాలు అనేవి ఒక వీడియో చేసి పెట్టాను. ఆ వీడియో మీరు మన ఛానల్లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక మనం మెయిన్ పాయింట్కి వెళ్ళిపోయినట్టయితే ధనుసు రాశి వారికి మూడు శుభవార్తలు జరుగుతాయని చెప్పాను కదండి. మొదటి శుభవార్త వచ్చేసరికి వ్యాపారం. ధనుసు రాశి వారికి గతంలో అనేది కూడా వ్యాపారం అనేది అంతంత మాత్రంగా అనేది కూడా జరిగింది. వ్యాపారంలో మీరు పెద్దగా లాభాలు చూసిందంటూ లేదు. ఏదో బతుకమ్మంటే ఉన్న ఏదో తినడానికి బతికినట్టు తప్ప వ్యాపారంలో అధిక లాభాలు చూసి మీరు పెద్ద కోటేశ్వరులు అయింది మాత్రం ఏమీ లేదు. కానీ ఈ 2025 సంవత్సరం అనేది ధనుసు రాశి వారికి మంచి యోగ కాలం అనేది కూడా చెప్పుకోవచ్చు. వ్యాపారంలో అధిక లాభాలు అనేవి కూడా మీరు చూడబోతున్నారు. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా లేదు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు అనేది కూడా వ్యాపారంలో ఒకేలాగా ఉండబోతుంది. అంటే ఇప్పుడు నేనేం చెప్తానో అదే విధంగా అక్కడ అనేది కూడా ఉండబోతుంది. మీరు ఎలాంటి వ్యాపారాలు మొదలుపెట్టినా సరే ఆ వ్యాపారాలు అనేది కూడా లాభాలు అనేవి చూడబోతున్నారు. అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా మీరు ఖచ్చితంగా లాభాలు చూసే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. వీలైనంత త్వరగా ధనుసు రాశి వారు ఫిబ్రవరి నెలలో మీరు అనుకున్న వ్యాపారాలు అనేవి చిన్న వ్యాపారం అయినా సరే ఏదో ఒకటైనా సరే పెట్టేసి మొదలు పెట్టండి. ఖచ్చితంగా వితిన్ 10 డేస్లో మీరు మంచి అంటే వ్యాపారంలో మంచి లాభాలు అనేవి చూడబోతున్నారు. మీ వ్యాపారానికి ఆకస్మిక ధన లాభం అనేది కూడా కలగబోతుంది. జన ఆకర్షణ అనేది కూడా ఎక్కువగా జరగబోతుంది. అంటే ఇప్పుడు మనం చూస్తుంటాం బయట షాపులలో జనాలు ఎప్పుడు వస్తూనే ఉంటారు. అట్లాగా మీ యొక్క వ్యాపారంలో కూడా ఉన్న పలంగా జనాలు అనేవి ఆకర్షణ ఎక్కువైపోవడం వల్ల మీకు ఆ విధంగా వ్యాపారం అనేది ఎక్కువగా జరగబోతుంది. డబ్బులు అనేవి ఎక్కువగా సంపాదించబోతున్నారు. మీరు ఒక స్టాక్ మార్కెట్లో పెట్టినా సరే మంచిగా సక్సెస్ చూసే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. కానీ వ్యాపారం అనేది ఎక్కువ మందితో అనేది కూడా మొదలు పెట్టద్దు. కేవలం ఇద్దరు, మీరు ఇంకొక వ్యక్తితో కలిపి మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టండి, లేదనుకుంటే మీరు ఒక్కరితోనే మొదలు పెట్టండి. ఈ ఫిబ్రవరి నుంచి మీకు వ్యాపారంలో మీరు ఇబ్బందులు పడకుండా అనేది కూడా ఉంటుంది. ఇక మనం రెండో శుభవార్త వచ్చేసరికి ప్రేమ సమస్యలు.
ఉంటారు.
ఎవరైతే ధనుసు రాశి వారు గతంలో ప్రేమ పరకంగా ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయారో, మీ ప్రేమను అర్థం చేసుకోక వెళ్ళిపోయారో, మీకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయారో, ఇంకోటి భార్యాభర్తలు కూడా గొడవలు పడి ఒకరొకరు దూరంగా ఉంటున్నారో వాళ్ళకు కూడా ఈ 2025 ఫిబ్రవరి నెల అనేది అనుకూలమైన వాతావరణం అనేది కూడా ఉండబోతుంది.
ఈ ఫిబ్రవరి నెలలో ప్రేమ సమస్యలు అనేవి తీరబోతున్నాయి. భార్యాభర్తల సమస్యలు అనేవి కూడా తీరబోతున్నాయి. మనకు అనిపిస్తుంటుంది, మనల్ని దూరం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వస్తే, తిరిగి వస్తే బాగుండు, మళ్ళీ వాళ్ళతో సంతోషంగా గడుపుదాము, ఉందాము, హ్యాపీగా చూసుకుందాం అనే విధంగా మనకు అనిపిస్తుంటుంది. సేమ్ యాజ్ టీజ్గా మీకు అదే విధంగా అనేది కూడా జరగబోతుంది. ఎవరైతే ప్రేమ పరకంగా స్త్రీ కానీ పురుషు కానీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళే మీ దగ్గరికి వచ్చేసి తప్పు అయిపోయింది, ఇలాంటి తప్పులు మళ్ళీ జరగవు అని మీ కాళ్ళ దగ్గరకు వచ్చి మిమ్మల్ని బతిలాడతారు. ఆ విధంగా అనేది ఇది ఒక శుభవార్త అనేది కూడా చెప్పుకోవచ్చు, మంచి విషయం అనేది కూడా చెప్పుకోవచ్చు. అలాగే భార్యాభర్తలు కూడా కొన్ని కారణాల వల్ల విడిపోయో లేదంటే దూరంగా ఉండడం అనేది కూడా జరుగుతుంటుంది. కానీ వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకోవాలని ఎప్పటి నుంచి అనుకుంటారు, అది వెనక ముందు వెనక ముందు అనేది కూడా అవుతుంటుంది. అది కూడా మీరు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కలుసుకునే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. ఆ విషయాలు మీరు దిగులు పడాల్సిన అవసరం అనేది కూడా లేదు. మూడో శుభవార్త చాలా గొప్పదండి. ఇది స్త్రీలకు అనేది కూడా చెప్పుకోవచ్చు. సంతానం. ఎవరైతే ధనుసు రాశి వారు పెళ్లి చేసుకుని ఉన్నారో 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, సంవత్సరంన్నర, 10 సంవత్సరాలు సంతానం రాక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. ఒకవేళ అదృష్టశాత్తు సంతానం వచ్చినా సరే కడుపుల్లోనే శిశువు మరణించడము, లేదంటే పుట్టిన తర్వాత అంగవైకల్యంతో జన్మించడము, లేదంటే పుట్టిన తర్వాత ఊపిరాడక చనిపోవడము, ఇలాగా చాలా రకాలుగా అనేది కూడా జరుగుతుంటుంది ఆ సంతాన పరకంగా. సంతానం అలా జరగడానికి, సంతానం లేటుగా అందడానికి బలమైన కారణం ఉంటుంది. అది నాగదోషం వల్ల కావచ్చు, మీకున్న రాశి పరకంగా సమస్యలు కావచ్చు, జాతకరీత్యా సమస్యలు కావచ్చు. వాటి గురించి ఇన్డెప్త్గా చెప్పాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్స్లో కామెంట్ చేయండి. లేదంటే మాత్రం ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి అనేది కూడా ఫోన్ చేస్తే మీకు ఇంకా వివరంగా చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఇలాగా సంతానం రాని వాళ్ళు కూడా ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారికి సంతానం వచ్చే అవకాశం ఎక్కువ శాతం అనేది కూడా ఉండబోతుంది. దాంట్లో మీరు ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. సంతాన పరకంగా మంచి రిజల్ట్స్ అనేవి చూడబోతున్నారు. అర్థమైందా మిత్రులారా? మీరు ధైర్యంగా అనేది కూడా ఉండండి. స్త్రీలు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఇందాకే నేను చెప్పినట్టు మీకు జాతకరీత్యా ఎలాంటి సమస్యలు ఉన్నా, డౌట్లు ఉన్నా సరే మాత్రం వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే మాత్రం మీకు డౌట్స్ అనేవి క్లియర్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇలాగ 3 శుభవార్తలు అనేవి ధనుసు రాశి వారికి ఫిబ్రవరి నెల అనేది కూడా జరుగుతుంది. వ్యాపార పరకంగా, సంతాన పరకంగా, స్త్రీలకు ప్రేమ సమస్యలు, ఈ 3 విషయాలు అనేవి మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా లేదు. ఇది విషయం మిత్రులారా. ఇందాక నేను చెప్పినట్టు ఈ 3 జరగాలంటే మాత్రం మీ మీద ఉన్న చెడు అనేది అసలు ఉండకూడదు. ఏ విధంగా చెడు? మీ మీద ఉన్న నరదిష్టి కావచ్చు, లేదంటే మిమ్మల్ని అణగదొక్కాలనే ప్రయత్నాలు అనేవి జరగచ్చు, మీ మీద కొంతమంది బ్లాక్ మ్యాజిక్ చేయడం, ఇలా కొన్ని వివిధ కారణాలు అనేవి ఉంటాయి. అవి కనుక మీ దగ్గర మీకు లేకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ 3 శుభవార్తలు అనేవి కూడా జరిగిపోతాయి. ఇట్లాగే ఈ శుభవార్తలు మీకు జరిగాయే లేదనేది నాకు తెలియాలి కాబట్టి ఈ వీడియోని మీరు ఫిబ్రవరిలో చూసుకున్నట్టయితే మాత్రం ఒకసారి కామెంట్స్లో కామెంట్ చేయండి. గురువు గారు ఇలా జరిగిందండి, ఇట్లా మీరు చెప్పినవి జరిగినాయి, లేదంటే జరగలేదు అనేది మీకు కామెంట్స్లో కామెంట్ చేస్తే అది ఎందుకు ఏంటి అనేది మీకు తర్వాత అనేది నేను చెప్తాను. ఇది విషయం మిత్రులారా. మన ఛానల్లో వశీకరణం, మరుగుమందు గురించి కూడా చాలా ఇంపార్టెంట్ విషయాలు అనేవి పెట్టాను. ఆ వీడియో కనుక మీరు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.